పోతే ఇరవై రోజులు ముప్పై రోజుల కాంటాలు కావు. కాంట వేసి, ట్రాక్టర్లు వేసి, లారీలు వేసి మిల్లుకు పంపిస్తే వారం రోజులకు అన్లోడ్ కాదు. ట్రాన్స్పోర్ట్ మనమే పెట్టాలి, హమాలి పైసలు మనమే వేయాలి. తీరా పోతే నాలుగు కిలోలు కదంటే క్వింటల్ వెనుక పది కిలోలు పనిచేస్తాడు. పది కిలోలు అంటే క్వింటల్ వెనుక రెండు వందల రూపాయలు కట్ అయిపోతా ఉంది. రైతు బంధు పేరిట ఎకరానికి ఐదు వేలు ఇస్తూనే పంట పేరిట మళ్ళీ నాలుగు వేల రూపాయలు ఇంకో పద్ధతిలో మన నెత్తి కొడుతున్న విషయాన్ని మర్చిపోతుందని చెప్పని చేస్తాం. కేసీఆర్ మాటలకి, కేసీఆర్ చేతలకి ఎట్లా పొంతన లేదో నాకంటే ఎక్కువ మీకే తెలుసు. ఎందుకంటే లేదు మీకు అందరికీ ఇలా చాలా మంది ఊళ్ళో అంటూ ఉంటారు, మా కేసీఆర్ పింఛన్ ఇచ్చిండు, మా కేసీఆర్ కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, మా కేసీఆర్ కేసీఆర్ కిట్ ఇచ్చిండు అని చెప్పి, మా కేసీఆర్ రైతు బంధు ఇస్తుండని చెప్పి. నేను ఒక్కరు అడుగుతున్నాను మిమ్మల్ని, మీకు ఇచ్చే రైతు బంధు, మీకు వచ్చే పెన్షన్, నెల నెలకు వచ్చే పెన్షన్, మీ బిల్లులకు వచ్చే కళ్యాణ లక్ష్మి, డెలివరీ అయితే తీసుకునే కిట్టు, ఇవన్నీ కూడా కేసీఆర్ ఇంటకెళ్ళి ఇస్తలేడు అన్నది సజీవ సాక్ష్యం. నిన్న మొన్న నిన్న మొన్న ఏం చేసింది కేసీఆర్? తాగినోడే కట్టే తాళ్ల పన్ను అని చెప్పి, తాగినోడే కట్టే తాళ్ల పన్ను అని చెప్పి నిన్న ఏం పెంచిండు? బీర్ల మీద ధర పెంచిండు, లిక్కర్ సీసాల మీద ధర పెంచిండు, పేదలు తాగే లిక్కర్ సీసాల మీద ధర పెంచిండు. దాదాపుగా చెప్పేది మాత్రం నాలుగైదు వేల కోట్ల రూపాయలు, ఒక పదివేల కోట్ల రూపాయల భారం పడుతున్న విషయం మీరు మర్చిపోతుందని చెప్పడం చేస్తుంది. మీకు ఒక విషయం తెలియదు, ఇవాళ పెన్షన్ పేదవాడికి వచ్చే డబ్బు తొమ్మిది వేల కోట్ల రూపాయలు, కళ్యాణ లక్ష్మి పేట వచ్చే డబ్బు మొత్తం రాష్ట్రంలో పదిహేను వందల కోట్ల నుంచి రెండు వేల కోట్ల రూపాయలు, కేసీఆర్ కిట్ పేట వచ్చే డబ్బు రెండు వందల కోట్ల రూపాయలు. అంటే కళ్యాణ లక్ష్మి పదిహేను వందల రెండు వేలు, పెన్షన్ తొమ్మిది వేలు, ఒక రైతు బంధు లెక్క కడితే అదొక పన్నెండు పదమూడు వేల కోట్లు, మొత్తం కలిస్తే కూడా ఇరవై రెండు వేల కోట్లు, ఇరవై మూడు వేల కోట్లు అవుతుంది. కానీ మన ఊళ్ళల్లో మండల హెడ్ క్వార్టర్లో పెట్టిన బ్రాండీ షాపులు, మన ఊళ్ళల్లో పెట్టిన బెల్ట్ షాపులు, ఆనాడు లంబాడ తండాలలో, గిరిజన గుడలలో గుడంబ బంద్ కావాలని చెప్పి చెప్పి ఆ గుడంబ జాగలో బెల్ట్ షాపులు ఓపెన్ చేసిన కేసీఆర్ ఇవాళ.